Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి అందరికీ యూస్ఫుల్ అయ్యే ఒక విషయాన్ని చెప్తున్నానండి. అదేంటంటే ఇంట్లో ప్లాస్టిక్ అసలు వాడకూడదంటండి. మనం ఎక్కువ ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ కవర్లు వాడతాం కదా, వాటి వల్ల క్యాన్సర్ అలాంటి రోగాలు వస్తున్నాయంటండి. అందుకనేసి మా హస్బెండ్ డీమార్ట్కి వెళ్ళేసి ఇదిగో చూడండి, అన్ని గాజు కంటైనర్స్ తీసుకొచ్చాడండి. మొత్తం అన్ని గాజు సీసాలేనండి. ఇంట్లో ఉన్న సరుకులన్నీ ప్లాస్టిక్ వాటిలో ఉన్నాయన్నీ తీసేసి వీటిలో పోసుకోమని చెప్పారండి. ప్లాస్టిక్ తీసి పడేయమని చెప్పారు. ప్లాస్టిక్ తీసుకోవడం వల్ల క్యాన్సర్ వస్తుందంటండి. అందుకనేసి ఇవన్నీ తీసుకొచ్చారు. తక్కువ బడ్జెట్లోనే వచ్చినాయండి డీమార్ట్లో ఇవన్నీ. చూడండి, ఇవి మూడు ఎంత క్యూట్గా ఉన్నాయో, పచ్చిమిర్చిలాగా. నాకు చాలా బాగా నచ్చినాయండి ఇవి, చాలా బాగున్నాయి. ఈ విషయాన్ని నేను మీతో ఎందుకు షేర్ చేసుకున్నా అంటే, మీరు కూడా ప్లాస్టిక్ అనేది ఎక్కువ వాడకండి, ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అందుకోసం అనేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. వీలైనంత వరకు ట్రై చేయండి, ప్లాస్టిక్ వాడకుండా గాజు కంటైనర్స్, స్టీల్ వాడండి. మేమేం రిచ్ అయ్యి ఇవన్నీ తెచ్చుకోలేదండి, ఆరోగ్యం కోసం తెచ్చుకున్నాము. అలానే మీరు కూడా ట్రై చేయండి, గాజు కంటైనర్ మాత్రమే వాడండి, ప్లాస్టిక్ తక్కువగా వాడండి. మీరందరూ నా ఫ్యామిలీ అనుకుంటున్నాను, నా ఫ్రెండ్స్ అనుకుంటున్నానండి. అందుకనే మీతో ఇది షేర్ చేసుకుంటున్నాను. సో మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దండి, మీ ఆరోగ్యం కోసమే చెప్తున్నాను, మా ఆరోగ్యం కోసం కూడా చెప్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.